తలకాయ ఊపా బస్ ఏం గింగి దూపినట్లు ఊపుతా.
మహామంత్రి ఏమి రెడ్డి?
ఆహా,
రెడ్డి వారికి పూలారం వేసే విధానం ఇది కాదు.
ఇంకెలాప్ప తీసే తీసి మెడకాయల్లా
తీసి మెడికాయ మెడికైరా. ఏయ్
తీసేసాను తండ్రి.
తీసినావు కనుక తీసి మెడికాయ ఐరా.
వేసినా మెడకా వేసినా
ఏయ్ ఏయ్
అట్లా వాయనే కదక్క చెప్పింది, కరెక్ట్గా వేసిన తీసి మెడకేమిన్నా తీసి మెడకేసేపటికి బొజ్జు పీకిని కూడా ఒకటైపోయినాడు వాడు. ఆహా, ఆ చిట్టపట్ట చిన్న పిల్ల పడుతూ ఉంటే చెల్లికాలి
చెట్టు నీడకై పరిగెడుతుంటే చెప్పలేని హాయో ఎంతో రుచగా ఉంటుందో, చెప్పలేని హాయో ఎంతో రుచగా ఉంటుందో. ఆ ఆ ఆ
కనబడకుంటే
ఓ కారుమోపులో నమ్ముతూ ఉంటే
కనబడుతుంటే
మన కళ్ళకి ఎవరో కనబడకుంటే
కనబడకుంటే
జగతిలో ఉన్నది మనమిద్దరమే అత్తుకొని మన పోతూ ఉంటే చెప్పలేని ఆహాయో ఎంతో. ఏమి నువ్వు చేసిన పనే? పులారము కాదురా, పూలారం తీసి మెడికే అంటే ఏం మెడికేం రేహదు నువ్వా?
ఏల్పా నువ్వే కదా మెడకేయమనిందా?
మెడికేమంటే మెడిక్ కాదు వేసేది లే, తీసి మెడలేకమని చెప్పింది నీకు.
ఆ ముక్క ముందుగా చెప్పాలా?
ఒకటి చెప్తే తక్కువ, రెండు చెప్తే ఎక్కువ. రా లోపలికి.
నేను రాకూడదు, నేను డేట్
ఏమి ఏ నువ్వేం ఆరక వేరు డేట్ అయ్యాకే?
ఏమిటి
ఆ ఏడు కాదు, బర్త్డే
ఆ మాట నువ్వు చెప్పలేదు క్లారిటీగా.
బర్త్డే డేట్ అయితే రాచ్చురా, వట్టను రారా.
రాకూడదు. నువ్వు కొడతావా? ప్రామిస్ కొట్టువా?
ఏ అట్లంటేమే ఓరండి ఒట్టే ఒక మాట ఒట్టే ఒక మాట చెప్పి ఈ యొక్క ప్రఖ్యాతమైన చిన్నాయకరెడ్డి
అమ్మ సచ్చిగా కొట్టువా? నా పుట్టకోసలే ఛత్రపతి నువ్వు కొట్టే సుఖము
ఛత్రపతి కంటే గొప్ప అయిన వాడు రా నేను. రా కొట్టను రా.
కొట్టవు కదా.
చిన్నగారు అరే కమ్ముకుంటా.
ఏయ్ యాళ్ళు రా దురుతాండవు?
నాకు భీమ్ అయిపోతుంది, ఆ మసూర భీమ
ఏం డిపో భీమా? భయం అన్నమాట.
భయం అవుతుంది.
భయం ఏం అవసరం లేదు. ఈ యొక్క రెడ్డి వారు చెప్తున్నాను కనుక భయం వదిలేసి నిలబడు.
భయమే వద్దు, కొంచెం కూడా, రవ్వంత కూడా నీ ఎవ తగ్గేదేలే.
వద్దు, కొంచెం కూడా వద్దు, రవ్వంతా వద్దు. ఎవరవ్వా అదే మహామంత్రి
పుష్పరాజ్ పుష్ప 2 చప్పర్ నా కొడక.
వాడిని కొడితే నువ్వు లేస్తావు పిల్ల పందిలే.
ఏమంటే పోయి ముట్టుకోతానురా
ఏంలే నువ్వు భయమే వద్దన్నా వారు మహామంత్రి చెప్పరన్నా కొడక అట్లే
చెప్పుని.
రే
అట్లే
చాలా మర్యాద ఇస్తాడరా. కొంచెం అడ్జస్ట్ చేస్తా.
ఏంద్రియా చెప్పుకోనికే
నాకే మా రెడ్డికి అట్లా అడ్జస్ట్ చేయి.
నువ్వు సర్లేదులేప్పా, భయమే వద్దంటివే.
ఎలా చేయి బాగుందా?
బాగలేదప్పా, చెప్పరు నా కొడకానే.
చెప్ప. వాడు అనిండా చెప్తావు నా కొడుకు, నువ్వు అన్నిట్టుందిరా.
వాడన్నీ నేను చెప్తాను, లేనిపోతే రాసు నా మీదకి వస్తుందా?
రానా నువ్వు కూర్చుంది రానా.
కూర్చో.
అప్పుడు గోపి నా దగ్గర పెంచుకొని
పెద్ద శంపందు నిట్టున్నావు తెలీదా?
సేమ్ పంది కాదు, పిల్లల పంది. అప్పా
మహామంత్రి
కాసులే రే నువ్వు రే.
అప్పా ఏమీ లేదులే ఆయనకి.
ఏందంటారు వానికి? మహామంత్రి
50 రూపాయలు పెట్టింది.
నీకు అవసరమా? నీకే 50 పెట్టినానంట. 50 చెప్పకూడదు అట్లప్పా.
మహామంత్రి కాదురా, మహామంత్రి అంటే చెప్పరు నా కొడుకు అనేది. నువ్వు భయమే వద్దంటే అంత వద్దని కాదు, కొంచెం భయమును పెట్టుకోవాలా.
నువ్వే కదా భయం వద్దంటువే. భయమ్మను పట్టుక అమ్మ కూడా చెప్పు తీసుకొని నేను.
ఏం లేదా
ఈ ఊర్లో ఎవరు లేరు కదా భయమ్మ గారు.
ఉన్నారు రే,
ఉండవమ్మా? ఏమి లే అయ్యా యాడ ఈడ ఉంది భయమ్మ. ఏ భయమ్మ భయ్యే బాండవా?
ఆయమ్మ
ఏమి లేమన్నా కంచార్లపల్లి దగ్గర భయమ్మను పెట్టుకొని ఉన్నాడు. భయమ్మ కూడా ముందరే ఉన్నాడు. దొన్నెట్టుకట్టు తీసుకొని ఇసిరింటే నా కొడుకు ఏనుగుదల పడిపోయినాడు.
ఏ
ఆ పొద్దు కనపడకుండా అయిపోయింది వాడు, ఈ పొద్దు కనపడతాన్నాడు.
మేమా
అద్దప్ప భయమ్మ కూడా వస్తాడు అట. లేదు కాని రాపో, ఏడే లేదు కాని రా, ఏ లేదు కాని రా. అప్పా పా తండ్రి
మహామంత్రి నిన్ను పెట్టుకోమనేది భయమని కాదు, లే ఒంట్లో భయం పెట్టుకో.
సరే డాడీ.
అదే మహామంత్రి, ఏమి నాకు వెళ్ళడానికి రాజ్యము, వెక్కట బంగారు టగుటు, ధనము ధాన్యము రొక్కము రొత్తము ఇదని కాక అవురా ఏమి
అప్పా రాజ్యము తొకటో అంత ధనం ఉందా? అంత ఉంది ధనము కాదు. ఇంకంత ధనం వండుకొని పొద్దున్నే నెలని పెళ్ళాం టమాటో చెట్లు పుర్లుగా తెగిపోతుందా?
ఎప్పో ఎవరు జరగక నా కాదు, మా భార్యలు అటువంటి పనులు చేస్తారేమిరా?
జరగకనా? ఏమో పొద్దున్నేనే పోతుంది. ఆటో బాడుగు వాళ్ళదే అయితే 700 రూపాయలంట, ఆటో బాడుగు వీళ్ళదే అయితే 350 అని అంటే ఎంత?
ఎవరు నీకు చెప్పింది? మధ్యాహ్నం వరకు అయితే 350, ఆటో వాడికి వాళ్ళదే.
వాళ్ళదే 350 రూపాయల. సరే సరే, 350 500 రూపాయల.
సాయంత్రం వరకు అయితే 500 అట్లా.
అబ్బా
ఏమన్నా
అవి మాకు తెలియదు అంటివే.
మాకు తెలియనివని నువ్వు చెప్పించదు మా దగ్గర.
సరే అప్ప.
మహామంత్రి విధని కాక నా పాల్గొన్న ప్రభుత్వమున నేను ఎక్కడానికి వేనుగులు, సవారిదోలు గుర్రాలు, కుర్చమాల కుర్చీలు, రాజ్యమాల కచేరి విధిని కాక నా పాల్గొన్న ప్రభుత్వమున నేను వెక్కిన వనము నా పాల్గొండలో.
అప్పా కాక రమణ ఏనుగులు, గుర్రాలు, కుర్చీలు, కచేరి కాక రమణ అంటే మీరు ఎక్కిన ధనమే, దిగి తెక్కిన ధనమే.
అవును.
అంత ధనం వండుకొని ధర్మస్థలం సిటీలో 30,000 ఎత్తుకొని 3 నెలలు అయిపోయింది కలప.
నీకేమన్నా అంత సంతోషమా? డింటికి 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 అంటే
కొట్టుకోవద్దండి అప్పయ్యా,
అయిపోయేసి గుంతన్న కొట్టేసి రాపండ్రు పోయ్యా.
మీరు ఎలా కొట్టుకుంటానే ఉంటారు అట్లే.
ఏం సంతోషం రా మీకు?
పొద్దున్నే గొట్టాల్సి వచ్చిందిరా. మహామంత్రి బిగని కాక నాకున్న నా దౌలత్తు దర్బారు తెలుపు ఉన్నాను,
అప్ప కాక అంటే దౌలత్ దర్బారు తెలిపినావు అంటే సిటీలు ఎత్తుకోనిలో మీరు లేదు కదా?
కనుక సీటీలు ఎక్కుండే వాళ్ళమా మేము? సీటీలు ఇచ్చేటట్ల వాళ్ళము.
వాళ్ళకంతే లేదని చూడే.
ఏందప్పా నువ్వు కాదులే, వెళ్తా మనకేం పంగా.
మహామంత్రి సీటీలు ఇచ్చేవాళ్ళం మేము, తీసుకునే వాళ్ళం కాదు.
ఏమో 30,000 ఎత్తుకొని 3 నెలలు అయినా నేను ఇంటికల్లా పోయా.
ఎవరు చెప్పరే?
మీ వాళ్ళు చెప్పురా, మీ ఆడవాళ్ళు నాకు ఫోన్ చేసిండ్రా, అన్నా అన్నా రేపు ఉండదేమో 3,000 ఇచ్చి పంపించిన, శుక్రవారం సిటీ కట్టల్లా ఉండదేమో ఎక్స్ట్రా రేపటిది కూడా ఇచ్చేయండి అని చెప్పా.
ఎవరు ఏమనే చెప్పినా? అయితే పొద్దున్నే ఇక్కడ నుండి చెప్తా.
ఇస్తాలే.
మహామంత్రి
ఏమో సిటీ కట్టకపోతే శుక్రవారం చెప్పులేస్తారంటే
మాతే ఎవరు వేసేవాళ్ళు?
ఎవరు వేస్తారులే, సిటీ వాళ్ళు వచ్చినప్పుడు మిద్దిపోయింది దాక్కునేస్తారు.
ఎవరు నీకు చెప్పింది?
ఇంకాడా
బాత్రూంలో
మీరు ఏడా దాంకోరు లేప మీరు
మేము దాక్కుండే అట్లా వాళ్ళమని.
మీరేంటికి దాక్కుంటారు? సిటీ వాళ్ళు కనపడితే ఆ పక్కన ఉంటే అప్పుడు అడగండి.
అవన్నీ
నా అమ్మ చచ్చుకుండేది దాకా
మాకు ఏమి తక్కువ ఉన్నదని మేము అటువంటి పనులు చేసేలా.
ఏం తక్కువ ఉంది నా పుట్టకోశ? మాకేడుతుంది నీ పుట్టకోశ?
అదే మహామంత్రి నాకున్న నా సంతాన సౌభాగ్యము తెలుసుకున్న దానికి
ఇంకా తెలుపప్పా. ఆహా అవును తండ్రి. ఆహా
నాకు 6 మంది కొడుకులు నాకు కలిగినారు. నా పాల్గొన్నాను
మంచి బాండ్రు ఎత్తుకతా ఇటుకు మీద ఎత్తుకు చేసేది తెలిసిన
లేపా
సత్యన పని ఇక్కడ ఎత్తుకోమదమ్మా.
ఏలప్ప పాడప్ప పాడు. అయ్యి పాడలే. ఎన్న కొడుకు సీమ గెస్ పోతున్నట్లు గెస్ పోతున్నాడు.
ఎవరు మహామంత్రి?
మేములే పాడు.
యాళ్ళ నా కొడుకు దెబ్బేసింది నువ్వు.
నేనేంటికి దెబ్బతియా?
ఇంకెవరు?
నువ్వే పడిపోయి స్టెప్పులు రాక.
అయ్యో
చెప్పు,
చాలా పించు తెచ్చుకున్నావా జిబ్బుకే?
అయ్యో ఏం లేక ఆయన కబడ్డీ అట్లా.
ఎవరికిరా?
అయ్యో
ఎవరికి?
ఇప్పుడు వచ్చితే వచ్చి ఓహో భలే నా కొడుకుల పిల్ల పా నేనంటే దెబ్బలాదులే.
మహామంత్రి, యాళ్ళ నువ్వు దెబ్బేసింది. నేనే కూడా పోతున్నా అయితే సరేలే. ఎక్కడున్నాం మనం ఇప్పుడు?
మనం గుర్రం పల్ల
గుర్రంపల్లో ఉండదు నాకు తెలుసు.
నీకు తెలుసా?
కథలు ఎక్కడున్నాము?
కింద పడిపోయి మర్చిపోయినేమో మరి.
మర్చిపోయి కాదురా, నేను చెప్పిండేది నువ్వు వినిండవలేదో అని.
ఇంట బాగా తింటే బాగా తింటే
ఏం విన్నావు? తినేది కాదురా, తిండిపోతున్నా కొడుక. నువ్వేం విన్నావు అని
అప్ప నువ్వు చెప్పింది నేను వింటే.
ఏమి చెప్పాను నేను?
నువ్వు చెప్పిందా నేను వినిందే.
నువ్వు వినిందే. నువ్వేం విన్నావు, నేనేమి చెప్పాను?
నువ్వు చెప్పిందే నేను వింటే.
ఓరిని కాదురా, నేను చెప్పిండేదేంది, నువ్వు వినిండేదేంది?
పా పో, నేను వినిందే నువ్వు చెప్పింది, నువ్వు చెప్పిందే నేను విని.
తెలుగు తక్కువ దద్దమ్మా.
నాకే ఎక్కువ తెలివి.
ఏంది అలా కాదు.